To Infineto Edu Services. Warangal ప్రాంతంలోని రైల్వే గేట్ అవతల ప్రాంతం. ఇక్కడ వరంగల్ జిల్లాలో హనంకొండ అనేది అఫీషియల్ ఏరియా, వరంగల్ అనేది బిజినెస్ ఏరియా. అందులో రైల్వే గేట్ అవతల ప్రాంతము వెనుకబడిన ప్రాంతం. సో మన ఇన్ఫినిటో ఫౌండేషన్ ఈ రైల్వే గేట్ అవతల ప్రాంతాన్ని దత్తత తీసుకొని దీంట్లో రెండు టాపిక్ల మీద పనిచేయడము ప్రారంభించింది. ఒకటి తల్లిదండ్రులు విద్యార్థుల పెంపకం, రెండవది ఎంప్లాయ్మెంట్. అంటే రైల్వే గేట్ అవతల ప్రాంతంలో ఏ ఒక్కరు కూడా నిరుద్యోగులు ఉండకుండా ఇన్ఫినిటో ఫౌండేషన్ జాగ్రత్తలు తీసుకుంటుంది, దానికి కావలసిన సహాయ సహకారాలు అందిస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఆదివారము శంభునిపేటలోని మదర్ తెరీసా హై స్కూల్ ప్రాంగణంలో ఈ యొక్క నిరుద్యోగులకు జాబ్ మేళా కార్యక్రమమును ప్రతి ఆదివారము ఏర్పాటు చేయడమైనది. సో కావున రైల్వే గేట్ అవతల ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగం కావలసిన వారు నిరుద్యోగులు తప్పకుండా వచ్చి మీ యొక్క జాబ్ రోల్స్ను ఎన్రోల్ చేసుకోగలరు. దీని ద్వారా మీకు సంబంధించిన కంపెనీ వాళ్ళకు రెఫర్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకు కావలసిన సిబ్బందిని మన రైల్వే గేట్ అవతల ప్రాంతం నుండి అందించుటకు మన ఇన్ఫినిటో ఫౌండేషన్ కృషి చేస్తుంది. అదే కాకుండా ఎవరికైనా స్కిల్స్ లేకపోవడము, లేక టెక్నాలజీలో అప్ అండ్ డౌన్స్ ఉండడము, గ్యాప్స్ ఉన్న వాటిని కూడా మన ఇన్ఫినిటో ఫౌండేషన్ ద్వారా వాళ్లకు ట్రైనింగ్స్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి స్కిల్ ఇంప్రూవ్ చేసి ఇప్పుడు ఇప్పుడు రాబోయే తరానికి కొత్త టెక్నాలజీకి ఏఐ టెక్నాలజీ కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, డేటా సైన్స్ ఇలాంటి కొత్త రకమైన టెక్నాలజీలను కూడా వాళ్ళను అప్డేట్ చేసి దాంట్లో కూడా వాళ్ళను అభివృద్ధిపరిచి ట్రైనింగ్స్ ఇచ్చి డిపెండ్ ఆఫ్ స్టూడెంట్ ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క అతని యొక్క స్టేజ్ని బట్టి మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు, వన్ ఇయర్ వరకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కోరుకున్న ఏరియాలో జాబ్ రోల్లో జాబ్ ఆ కంపెనీలో ఇప్పించేందుకు మేము నూటికి నూరు శాతము కూడా అసిస్టెన్స్ చేస్తాము, గ్యారంటీ కూడా ఇస్తాము. సో ఈ విధంగా ఈ రైల్వే గేట్ అవతల ప్రాంతంలో ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. అదే కాకుండా మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగులకు కూడా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా కూడా జాబ్ మేళను కండక్ట్ చేస్తుంది. మేము ఆన్లైన్ ద్వారా మా ఇన్ఫినిటో జాబ్ పోర్టల్లో కూడా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. వారికి కూడా స్కిల్స్ కోసం కానీ లేకుంటే ఇంటర్వ్యూ స్కిల్స్ కానీ ఇలాంటి ఏవైనా అప్ అండ్ డౌన్స్ ఉన్న వాళ్లకు ఆన్లైన్లో కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగ యువతకు మేము మా Infineto ఫౌండేషన్ తరపున సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియపరుస్తున్నాము. ఇదే కాకుండా రాబోయే రోజులలో ఈ ప్రోగ్రాంను మరింత బలోపేతం చేస్తాము. కావున ఈ వీడియోను ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి చేరే వరకు కూడా మీరందరూ షేర్ చేయగలరు. మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి సమాజానికి ఉపయోగపడే మా ప్రోగ్రాం అందరిని కూడా ప్రతి ఒక్కరికి చేరేందుకు మీ సహాయ సహకారాలు మాకు ఎంతగానో అవసరం. భారత్ మాతాకి జై! జై జవాన్, జై కిసాన్.